యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు ప్రపంచమంతా కూడా ఘనంగా జరిపించుకుంటారు కదా. అయితే నేను దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఆయన పుట్టుక గురించి నేను చదవడం స్టార్ట్ చేశాక నాకు కన్నీళ్ళు ఆగేవి కాదు. అంత గొప్ప దేవుడు, బంగారు వీధుల్లో నడిచే దేవుడు మరి అంత ఘోరంగా పుట్టాడంటే, మరి అంత పెద్ద కడుపుతో ఒక్కొక్క ఇంటికి వెళ్ళి కడుపులో పురిటి నొప్పులు వస్తున్నాయి, తలుపు తీయండి, కొంచెం ప్లేస్ ఇస్తే నాకు బాబు పుట్టేస్తాడంటే, లేదు లేదండి మా దగ్గర అవ్వదు, మా దగ్గర అవ్వదు అని అందరూ వెళ్ళిపోమంటున్నారండి. అందుకు లోకానికి రక్షించడానికి వచ్చిన రక్షకుడికి జన్మించడానికి స్థలం లేదా అని లిటరల్గా మీరు ఒకసారి వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు, బైబిల్ పట్టుకొని చదవండి. మమ్మల్ని ధనవంతులు చేయడానికి నువ్వు దరిద్రుడివే అయిపోయావా? మనకి మనం ఎంత దిక్కుమాలిన వాళ్ళమైనా కూడా మినిమం మన ఫ్యామిలీలో ఎవరో ఒకరు మనతో పాటు ఉంటారు. మనం ప్రెగ్నెన్సీ టైంలో మనల్ని బాగా చూసుకుంటారు. కానీ అంత పెద్ద కడుపుతో ఆమె ఇంటింటికి తిరుగుతుంటే ఆ సత్రంలో ఆ పశువుల పాకలో ఆయన్ని కన్నదా? సారీ, నన్ను క్షమించాలి. నేను ఒక రెండు మూడు టేకుల వరకు ట్రై చేశాను ఏడకుండా చెప్పాలని, కానీ ఆ మాటలు నాకు ఏడకుండా రావట్లేదు. ఓకే, ఆయన మన కోసం ఎంత చేశాడు, మనం ఆయన కోసం ఏం చేస్తున్నాం ఆలోచించండి.